రేపే కార్తీక ఆదివారం ఆవాలతో ఈ పరిహారం చేస్తే చాలు, 1 గంటలో కష్టాలు పోతాయి, దిష్టి దోషాలు పోతాయి, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల పీడలు పోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆవాలు తంత్ర విద్యలో కీలకంగా ఉపయోగపడతాయి. ఆవాలకు విపరీత శక్తులు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఆవాలకు ఉన్నాయి. దుష్ట పీడలను, చేతబడులను తిప్పికొట్టే శక్తి ఆవాలకు ఉంది. దిష్టి తీయడానికి ఆవాలను ప్రధానంగా వాడుతూ ఉంటారు. దిష్టి వలన అనేక ఆరోగ్య, మానసిక సమస్యలు కూడా వస్తాయి. పిల్లలు, పెద్దలు విజయాలను సాధించినప్పుడు, అందరూ వారిని బాగా పొగిడినప్పుడు అతిగా నీరసం ఆవహించి అడ్డం పడ్డా దిష్టి తీస్తారు. దిష్టి తీస్తే పిల్లలవాడు కలత నిద్రపోవటము, నిద్రలో ఉలిక్కిపడు లేవటం వంటి అవలక్షణాలు లేకుండా ఉంటాయి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అనేక వేడుకల్లో పాల్గొనడం వల్ల చుట్టూ అంతా గుమికూడటం వలన పిల్లలు లేదా పెద్దలు కొంత అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. అందుకే పెళ్ళిళ్ళలోనూ పుట్టినరోజులప్పుడల్లా కూడా విధిగా హారతి ఇచ్చి చివరిలో ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తారు. ఎర్ర రంగు పదే పదే చూడడం వల్ల అనేక రోగాలు పోతాయి. మనసుకు ప్రశాంతతతో పాటు ధైర్య గుణం కూడా వస్తుంది. కొందరు ఆవాలతో, ఉప్పుతో దిష్టి తీస్తారు. ఇంకొందరు కోడిగుడ్డుతో, మరికొందరు నూనెలో ముంచిన చిన్న గుడ్డ పీలికతో దిష్టి తీసి కాల్చివేస్తారు. ఇలా రకరకాలుగా దిష్టి తీయవచ్చు. అయితే ప్రత్యేకించి రేపు కార్తీక ఆదివారం రోజు ఆవాలతో ఒక చిన్న పరిహారం చేస్తే 1 గంటలో మీ ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి కార్తీక ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కార్తీక ఆదివారం రోజు తప్పక వినవలసిన త్రినాథ వ్రత కథను విందాం. కాంచీపురం అనే గ్రామంలో మధుసూదనుడు అను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కొడుకు జన్మించెను. కానీ తల్లి పాలు లేనందువలన ఆ పిల్లవాడు రోజురోజుకు కృషించుచూ ఉండేవాడు. బాలుడు కృషించుచూ ఉన్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ పెనిమిటితో, అయ్యా, మేము చెప్పిన సంగతే శ్రద్ధతో వినండి. పిల్లవాడికి పాలు నిమిత్తం పాలుగల ఆవునొకటి తీసుకొని రండి అంటుంది. ఆ మాట భర్త విని, ఓ శ్రీరత్నమా, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా బీదవారము. పాలుగల ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నములు మనకు లేవు. నేను లోకులలో గణ్యత ఎలా పొందుతాను? ఎవరు ధన సంపదలు కలిగి ఉంటారో వారికి లోకమంతా మర్యాదలు చేస్తారు. వారికే అంతా భయపడతారు.
బ్రాహ్మణులకు సైతం ఆస్తి పాస్తులు ఉంటేనే దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. నా వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్తాడు. ఆ మాటలు విని భార్య దుఃఖిస్తుంది. ఓ బ్రహ్మదేవుడా, మా వంటి బీద ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశు హత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచూ ఉండగా ఆ పిల్లవాడి ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉన్న కమండలము వగైరా చిల్లర సామాన్లు తీసుకొని సంతకు వెళ్తాడు. ఆ వస్తువులను సంతలో అమ్మివేసి అమ్మిన సొమ్ముతో 50 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొచ్చి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును పట్టుకొని సంతోషించి పెన్మిటితో ఇలా అంటుంది. అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలుగల ఆవును ఒకటి తీసుకొని రండి అంటుంది. తన భార్య చెప్పిన మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ 50 రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామంలో తిరుగుతూ ఉంటాడు. ఇట్లు తిరుగుతూ ఒక పెద్ద భాగ్యవంతుడగు షావుకారి ఉండే గ్రామంనకు వెళ్ళెను. ధన ధాన్యములు కలిగి కుబేరుడితో సరిసమానంగా ఆ షావుకారు ఉండెను. దైవ ఘటన మాత్రం వేరే ఉన్నది. తన ఆవులలో గోదా అని ఒకటి ఉండెను. అది మిగులు దుష్ట బుద్ధి కలది. పైకి మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరపడి తిని వేస్తూ ఉండేది. ఒక దినము షావుకారి చూస్తూ ఉండగానే పేదవాడి పొలంలో చొచ్చి తినేస్తూ ఉంటుంది. అది చూసి ఆ షావుకారు అతి కోపంతో ఏమనుకుంటున్నాడంటే, దీని ముఖం చూడకుండా ఈ ఆవుని ఇప్పుడే అమ్మివేస్తాను. అది విలువగల ఆవైతే కానీ ఈ దుష్టబుద్ధి గల ఆవును 50 రూపాయలకైనా సరే ఇచ్చేస్తాను అని అనేసరికి ఆ బ్రాహ్మణుడైన మధుసూదనుడు ఆ మాటలు విని ఆ షావుకారితో ఇట్లా నేను, ఓ షావుకారి వినండి, అది విలువగల ఆవు అయినప్పటికీ మీరు దానిని 50 రూపాయలకైనా సరే అమ్మేస్తాను అని అన్నారు. 50 రూపాయలు నేను ఇచ్చి వేస్తాను, ఆవును దూడను రెండును ఇప్పించండి అనగానే ఆ షావుకారు బ్రాహ్మణుని చూసి, నీకు వెర్రి పట్టినదా? విలువగల ఆవును 50 రూపాయలకు పట్టుకొని పోతావా అని అనను. మరలా మదిలో విచారించి తెలియక అని వేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో ఏమో, ఆ ఆవుని ఇవ్వకపోతే నాకు అసత్య దోషము ప్రాప్తించును అని బ్రాహ్మణుడకు ఆవును దూడను ఇచ్చివేయగా బ్రాహ్మణుడు వాటి తోలుకొని అచ్చటి నుంచి బయలుదేరి తన ఇంటికి చేరుకున్నాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణుని స్త్రీ ముఖం చంద్రుని చూసిన కల్వ వలె ప్రకాశించినది. ఆమె వెంటనే పాలు పిండి తన కుమారునకు పోసి బహు సంతోషము పొందినది. ఇట్లు కొన్ని నెలలు పోయిన పిమ్మట ఒకరోజు ఆవు మేతకు వెళ్ళి తిరిగి రాలేదు.
పొద్దుపోయిన వేళ అయినది. అయినా ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మణుడు వెతకబోయెను. వీధులలో, సమీపమున ఉన్న వ్యవసాయ పొలములలో చూసెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి త్రోవలో ఒక పెద్ద చెట్టును చూసెను. అది గొప్ప మర్రి చెట్టు. మధుసూదనుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినాడు. బ్రాహ్మణుడికి తెలియని విషయం ఏమిటి అంటే ఆ చెట్టు పైన ముగ్గురు మనుషులు కూర్చున్నారు. వారు ఎవరు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని పోవుచూ ఉండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడిని పిలిచి, ఓ బ్రాహ్మణుడా, నీవు నీ మనసులో ఎందుచేత దుఃఖము కలిగి ఉన్నావు? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పమని అడగగా బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను మిక్కిలి బీదవాడను, భిక్షమెత్తుకొని బ్రతికేవాడను. నాకు ఒక ఆవుండెను, అది కనిపించలేదు. ఈ దినం శ్రీపురం సంత ఆగుచున్నది. ఆ సంతకు పోయి వెతకెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుపోయిన ఎడల ఆ సంతలో అమ్ముతారు కదా, అందుకే దానిని వెతుకుతూ వెళ్ళుచున్నాను. ఓ త్రినాథ స్వాములారా అని తన వృత్తాంతం చెప్పెను. అది విని బ్రాహ్మణుడితో త్రిమూర్తులు, నీవు ఇప్పుడు సంతకు వెళ్ళుచున్నావు కదా, మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకొని రాగలవా అని అన్నారు. బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడగగా త్రిమూర్తులు ఇట్లనిరి: ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకువక్కలు, ఒక పైసా నూనె మాత్రం తెచ్చిమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుచున్నవి? నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అనగా, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో అటు చూడు, వెల్లు పొద కనిపించుచున్నది, దాని మొదలు 3 పైసలున్నవి అనగా ఆ పలుకులు విని బ్రాహ్మణుడు వెళ్ళి వెల్లుపొద మొదలు చూసేసరికి 3 పైసలు ఉన్నవి. ఇంకా ఉంటాయేమోనని ఆ చెట్టును ఇంకా పైకి తీసిచుండెను. అది చూసి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు లేవు, ఎంత దొరికినదో అదే ఉండును అనెను. ఆ పలుకులు విని బ్రాహ్మణుడు అచట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించెను. అది చూసి త్రిమూర్తులు తిరిగి ఎందుకు వచ్చావు అని అడిగారు. దానికి బ్రాహ్మణుడు, నువ్వు చెప్పిన వస్తువులు దేనిలో తేవలను అని అడిగాను. దానికి త్రినాథులు నీ గావాంచలో తెమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు, నూనె గావాంచలో ఎలా వస్తుందండి? మీరు జగత్కర్తలు, నా వద్ద కపటముంచి చెప్పుచున్నారు అనగా త్రిమూర్తులు మా నామము తలుచుకొని నూనె గావంచలో తీసుకురా అని చెప్పగా బ్రాహ్మణుడు సెలవు తీసుకుని అచట నుండి వెళ్ళిపోయాను. ఆనందంతో బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. ఆవులుండి సంతకు వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. ఆకులు, చెక్కలు, గంజాయి పుచ్చుకొని నూనె గురించి బజారుకు వెళ్ళి వెల్లుకల వాడిని నూనె అడిగాను.
గావాంచ చూపి ఇందులో ఒక పైసా నూనె పొయ్యమనెను. ఈ సంగతి తెలికలవాడు చూసి బ్రాహ్మణుడు పిచ్చి మనిషి కాబోలునని నూనె లేదు అని చెప్పెను. అచట నుండి మరి ఒక ముసలి తెలికలవాడిని నూనె అడిగెను. ఆ ముసలివాడు చూసి నూనె ఎంతటి కావలెను అడగగా ఒక పైసా నూనె మాత్రం పట్టుకుపోదునని ఆ బ్రాహ్మణుడు చెప్పెను. తెలకలవాడు నూనె కొలిచెను. బ్రాహ్మణుడు గావాంచ చూపించెను. అప్పుడు తేలికలవాడు ఈ బ్రాహ్మణుడు వికారపు వాడు, వీడిని మోసం చేసి పైసా తీసుకుంటాను అని ఆలోచించుకుని కొలత పాత్రను తిరగవేసి నూనె కొలిచి ఇచ్చెను. విప్రుడు గావాంచ కొన చెంగును పట్టుకొని అచటి నుండి వెళ్ళిపోయెను. అంతే, తెలికలవాడి కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూసి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికల వాళ్ళందరూ కూడా పరిగెత్తుకొచ్చి ముసలివాడి ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టినాడు. ఏమి చెప్పెదను, ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడే ఇటు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు. లేదని అనగా వెళ్ళిపోయినాడు. తగున అందరూ విచారించి పరిగెత్తుకుని బ్రాహ్మణుడు వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. దాంతో మళ్ళీ మధుసూదనుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన గిద్దెతోటే నూనెను సరిగ్గా కొలవగా ఇప్పటిలాగానే ఆ నూనె ఎన్ని నిండుగా అయినది. అది చూసి ముసలి వ్యాపారి అనగా నూనె అమ్మేవాడు ఆనందము చెందాడు. విప్రుడి గావాంచలు చమురు ఉంచారు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయినాడు. అలా బ్రాహ్మణుడు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి వారికి సామానులు ఇచ్చివేసి సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రుడితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట వినుము. నీవు త్రినాథుల పూజ చేస్తే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులనగా అది విని బ్రాహ్మణుడు, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయాలి అని అడగగా త్రినాథులు ఇలా అన్నారు. ఓ ద్విజుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యము అక్కరలేదు, కొంచెముతోనే తృప్తి పొందుదము. ఇప్పుడు నువ్వు తెచ్చిన 3 పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీటితోటే పూజ చేయుము. మట్టి చిలుముల యందు గంజాయి నిలిపి అందులో నిప్పుతో ధూపము వేయవలెను. దీప ప్రమిదలు 3 వేసి అందులో చమురు వేసి ఒట్టు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీటిలోకి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను.
అలా చేస్తే సకల పాపములు నశించును అని త్రిమూర్తులు మధుసూదనుడితో చెప్పెను. అది విని మధుసూదనుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచాడు. అప్పుడు త్రిమూర్తులు నూనె గావాంచ చెంగు చీరి వర్తులు చేయమనగా ద్విజుడు, నేను బీద బ్రాహ్మణుడను. భిక్షమెత్తుకొని దినమును గడుపుకొని కుటుంబ పోషణ చేసుకుంటూ ఉన్నాను. అన్న వస్త్రములకు బహు కష్ట పడుచున్నాను. దీపము ముట్టించుటకు అగ్గి లేదు. నా గావాంచ వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసంతో ఎదురుచూస్తున్నాను. నేను ఎలా మనస్ఫూర్తిగా పూజ చేస్తాను? ఏవగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈనాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయను అనగా త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో అన్నారు. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకొనగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళ సమర్పించాడు. మేళ ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. మధుసూదనుడు అలా త్రినాథ పూజ చేసి త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్తూ ఉండగా తోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని పోయి ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నవి. అది చూసి అధికంగా సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ ఆరంభించాడు. చేయవలసిన కార్యక్రమంలాగా అందరికీ విశదంగా తెలియపరిచాడు. ఇంకా స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళ సమర్పించాడు. మేళ చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులు అందరూ కూడా వ్యాపారులు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. దాన్ని చూసి మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడగగా, అయ్యా, దయచేసి మా ఫిర్యాదు మీరు వినండి. మధుసూదనుడు పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకొని జీవించేవాడు.
వాడు శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతడికి కలిగినవి. ఊరిలోనున్న రైతులందరూ కూడా త్రినాథ మేళ చేసినాడు. గ్రుడ్డివాడు, కుంటివాడు అందరు కూడా ఈ మేళను చేసినాడు. అందరూ మోక్షమందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారంలో పోయినవి. ఇలా అయితే మా క్రియ విక్రయములు ఎలా జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిచి కోపంతో ఇట్లా అనెను. త్రినాథులు అనే దేవతలు ఏమి దేవతలు? వారిని ఎందుకు పూజించుచున్నారు? మీరు చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. నా మాట కాదని ఆ పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరినామా ఇచ్చి 6 మాసములు ఖైదీలలో ఉండవలసింది అని రాజుగారికి చెప్పారు. అట్లు కాదని మీరు పూజ చేసిన ఎడల శూలం చేయబడునని రాజుగారు ప్రజలందరికీ కూడా తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసినది. ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినబడుతూ ఉన్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తుతున్నారు. రాజు దైవకృప తప్పటం వలన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుడి ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా కూడా దుఃఖించుచూ ఉన్నారు. దహనం చేయుటకై త్వరణ భద్రా నదీ తీరమునందు ఆ శవము నుంచినారు. రాజు బాధను చూసిన త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికిస్తే మనకు పేరు ప్రఖ్యాతలు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. ఆ బ్రాహ్మణులు రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకు వచ్చినారు? ఎలా విచారించుచు ఉన్నారు? ఎలా విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం కలదే అని అడగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏం చెప్పగలం? రాజకుమారుడు చనిపోయినాడు. రాజేమి దోషం చేసెను కానీ ఇతడు చనిపోయినాడు అనగా, ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను పూజించితే ఈ పిల్లవాడు లేచి కూర్చుంటాడు. మా వేళ చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతుకుతాడని చెప్పి త్రినాథమూర్తులు అదృష్టులైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథస్వాముల పేర్లను ఆ రాజతనయుని చెవిలో చెప్పినాడు. 7 మేళలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరినూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేర్లు మాటి మాటికి స్మరించుకున్నారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి.
అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరిని మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకువెళ్తూ ఉండెను. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్ర నదీ తీరమున ప్రవేశించినాడు. ఘోష చేసిన స్థలము దగ్గరికి వెళ్ళినాడు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు మీరెలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నాయి అనగా రాజుగారి మనుషులు ఇలా అన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు నిందించినందువలన అపరాధుడైనాడు. ఆ అపరాధం వలన తన కుమారుడు చనిపోవుటచే ఇతడిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూసి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి రాజకుమారుని బ్రతికించినారు. అందుకు 7 మేళలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను అని చెప్పారు. ఆ మాటలు విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురు? చనిపోయిన రాకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. నా ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటే ప్రభుల వారికి 5 మేళలు చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. పైదేశము వెళ్ళి అచట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడ నది ఒడ్డున లగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ కూడా ఓడలోని ధనమును సుఖని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభుల వారి మేళలు మర్చిపోయారు. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేసినారు. దాంతో ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ కూడా నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి బోలా పెట్టినారు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుస్తూ ఉండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళలు ఇస్తానని మర్చినావు. అందుచేతనే ఓడ మునిగిపోయినది. నీవు 5 మేళలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు వస్తుంది అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పము చేసియుంటిని, ప్రభువుల మహిమలను మరిచితిని. ఇప్పుడే త్రినాథుల వారికి మేళ ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళకు కావలసిన సామాగ్రిని తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళ సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూసి పట్టలేని సంతోషం పొందెను. పరిచారికలు, నౌకర్లు ఓడలు గల మిగిలిన ధనము ఇంట్లోకి తీసుకుపోయినారు. ధనము మోయించి షావుకారు ఇంట్లో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారికి మేళ సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేశారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళ గురించి ప్రకటనలు పంపించినారు. మేళను చూసుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గ్రుడ్డివాడొకడు త్రోవన పోయేవారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడికి వెళ్ళుచున్నారు అనెను. వారు మేళ చూచుటకు వెళుతూ ఉన్నామని చెప్పారు. అది వినెను గుడ్డివారు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేంతో చూస్తాను అని అనగా, గుడ్డివాడ, త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా వస్తాయి, ప్రభుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళ వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారి భజన చేయుచూ ఉండగా కొంచెం కనులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఒక పొట్టవాడు కూర్చొని ఉన్నాడు. ఆ పొట్టవాడు గుడ్డివాడిని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి పోవుచున్నావు అని అడిగాడు. అప్పుడు గుడ్డివాడు, అన్నా, నేను మేళం చూచుటకు వెళ్చు ఉన్నాను అని చెప్పాడు. ఆ మాటలు పొట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు పొట్ట, నేనెలాగనో నడవగలను, నీకు కాళ్ళున్నవి, దేక్కొని వెళ్ళగలవు అని అంటాడు. అంతటి గుడ్డివాడు, నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాము. నేను కేవలం గుడ్డివాడిని, ఏమాత్రం కనులు కనిపించటలేదు. త్రినాథస్వామి వారిని భజించినాను కనుక కొంచెం కనిపిస్తున్నవి. అందుచే నువ్వు కూడా స్వామి వారిని భజించిన వాడినివైతే నీ బాధను నివారణ చేస్తాను అని చెప్పగా పొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. గుడ్డి అన్న, నీకు కాళ్ళు ఉన్నవి, నడవగలవు, నేను ఎలాగో నడవగలను. నన్ను నీ భుజముపైన చున్న పెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళుము, నేను తోప చూపుతూ ఉన్నాను, నిశ్చయంగా ఇద్దరము మేళకు చేరుకుందాము అని పొట్టవాడు చెప్తాడు. అతని మాటలు విని గుడ్డివాడు పొట్టవాడిని భుజముపై కూర్చోబెట్టుకొని మెల్లగా నడిచిపోతూ ఉన్నాడు. మధ్యలో గుడ్డివాడు, నేస్తం, నేత్రాలు ఎప్పుడూ నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా పొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను అని చెప్తాడు. ఈ విధానంగా గుడ్డివాడు పొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళ దగ్గరకు ప్రవేశించినారు. మేళ జరిపిస్థలమునకు నిత్యమును ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళ చల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉన్నాడు.
అతని పొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళ చేయువారంతా వైష్ణవుడు రాగానే చూచి మేళ చెల్లించకుండా నీవు వెళ్ళుచూ ఉన్నావు కాబట్టి నిన్ను మేళ వద్దకు రాకుండా ఆపుజేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు, నారాయణులారా, అపరాధము క్షమించండి. ఇక నుండి మేళ కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను. నా గురువు ఇక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను అని అంటాడు. అని అప్పుడే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోకి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడో, ఈరోజు ఎందుకు నా దగ్గరకు రాలేదు అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతడితో ఆమె నా కుమారుడు మేళ వద్దకు వెళ్ళినాడు అని చెప్తుంది. అప్పుడు గురువు మేళ ఎవరిదని అడిగారు. అందులకు ఆ ముసలి ఆమె త్రినాథుని మేళ అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువుకు కోపమొచ్చి బాగా తిట్టి మేళ స్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశారు. తర్వాత వైష్ణవుని పట్టుకొని బరబర లాక్కుపోయినాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఓరున వర్షం కురియసాగినది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించటం లేదు. గురు శిష్యులు చెల్లా చెదిరైపోయి అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నాడు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తూ ఉన్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. వారిని చూసి గురువు మూర్ఛపోయినాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధాలు చేశారు. త్రినాథ మేళను పాడు చేసినారు. అందుకే మీకు ఇది ఈ దుస్థితి కలిగినది. మీరు నిష్ఠతో స్వామి వారి మేళను చేసిన ఎడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యులు చెప్పగా ఆ మాటలు విని గురువు 5 మేళలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష వేసినాడు స్వామి. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభుల వారి మహిమ తెలుసుకొనలేకపోతిని అని ప్రభుల వారిని క్షమాపణ వేడి మేళలకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళ సమర్పించాడు. నూనె కాండము చెల్లినది. ప్రభుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరు కూడా పంచుకొని సేవించి సుఖమును అనుభవించారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టి వ్యాధి, గురుడితనము కూడా పోయి తరిస్తారు. పుత్రుడు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొట్టిన హాస్యము చేసిన ఎడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే కార్తీక ఆదివారం రోజు చక్కగా ఒక స్పూన్ నల్ల ఆవాలు తీసుకోండి. నల్ల ఆవాలు లేకపోతే తెల్ల ఆవాలతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆవాలను తీసుకొని ఒక చిన్న పేపర్ ముక్కలో వేయండి. తర్వాత ఈ పేపర్ను ఆవాలతో సహా తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో హాల్లో అంటే అందరూ తిరిగే చోట పెట్టండి. ఉదయం పూట ఇలా చేయండి. మళ్ళీ సాయంత్రం సమయంలో ఈ ఆవాలను పేపర్తో సహా తీసి మీ ఇంట్లో నడి ఒడ్డున అంటే ఇంటి మధ్యలో పెట్టి ఆవాల మీద కొంచెం కర్పూరం పొడి చల్లి అగ్గిపుల్లతో వెలిగించి కాల్చివేయండి. ఇలా కాల్చినప్పుడు పొగ వస్తుంది. ఆ పొగ చాలా మంచిది. ఈ పొగ వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు పోతాయి. మీ ఇంట్లోని వారిపై ఉన్న దృష్టి దోషాలు పోతాయి. కష్టాలు, బాధలు, మానసిక సమస్యలన్నీ పోతాయి. కనుక అందరూ కూడా ఇలా చేయండి. ఆవాలు పూర్తిగా కాలిన తర్వాత బూడిద వస్తుంది కదా, ఆ బూడిదను తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో వేయండి. కార్తీక ఆదివారం అనే కాదు, ఏ ఆదివారం నాడైనా సరే ఈ ఆవాల పరిహారం చేస్తే చాలు, ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, సమస్యలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు ఆవాలతో ఈ తేలికపాటి పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆవాలతో ఈ విధంగా పరిహారం చేయండి. కార్తీక ఆదివారం అని కాదు, ఏ ఆదివారం నాడైనా సరే ఈ ఆవాల పరిహారం చేస్తే చాలు, ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ కష్ట.